గ్రామంలో జమీందారీ వంశంలో పుట్టిన తరుణ్ అనే యువకుడు తన భర్త వ్యాపారాల కోసం ఎప్పుడూ ఊళ్ళు తిరిగేవాడు. అతని భార్య అందమైన అఖిల ఇంట్లో ఒంటరిగా ఉండేది. ఆమె హృదయంలో ఒక ఖాళీ, ఒక తపన ఎప్పుడూ ఉండేది. తరుణ్ తన వ్యాపారాల్లో బిజీగా ఉండడంతో ఆక అఖిల ఆకలి కేవలం ఆహారం కోసం మాత్రమే కాదు, ప్రేమ కోసం, సాంగిత్యం కోసం తీరకుండా ఉండేది. ఇంట్లో పనిచేసే యువకుడు రాజేష్ జమీందారీ ఆస్తులను, కొబ్బరి తోటలను చూసుకునేవాడు. రాజేష్ సరళమైన మనసు, నిజాయితీ, శ్రమజీవి స్వభావం అఖిల గమనించింది. ఒకరోజు తరుణ్ పక్కూరు ఈ వ్యాపార పని మీద వెళ్ళాడు. అఖిలకు ఇల్లు ఖాళీగా ఒంటరిగా అనిపించింది. ఆమె మేడ మీదకు వెళ్ళి దూరంగా కొబ్బరి తోటలో చెమటతో పనిచేస్తున్న రాజేష్ని చూసింది. రాజేష్ అని పిలిచింది అఖిల తన గొంతులో ఒక సున్నితమైన స్వరంతో. రాజేష్ చెమటతో తడిసిన శరీరంతో తలపాగా సరిచేసుకుంటూ గుమ్మం దగ్గరికి వచ్చాడు. ఏంటమ్మగారు, పిలిచారా అన్నాడు కళ్ళలో గౌరవంతో. రాజేష్, నీకు పెళ్ళయిందా అని అడిగింది అఖిల. ఆమె కళ్ళలో ఒక చిన్న కాంతి మెరిసింది. రాజేష్ కొంచెం ఆశ్చర్యపోయాడు. లేదమ్మగారు, ఇంకా పెళ్లి కాలేదు. ఎందుకలా అడిగారు అన్నాడు కొంచెం బిడియంగా. ఏం లేదు, నీవు ఎప్పుడూ ఇంటి పనుల్లో నీళ్ళ నడుస్తావు, నీ గురించి తెలుసుకోవాలనిపించింది అంది అఖిల చిన్నగా నవ్వుతూ. రాజేష్ మనసులో ఒక అలజడి. అమ్మగారు ఇలా మాట్లాడడం అతనికి కొత్తగా ఆసక్తికరంగా అనిపించింది. నేను సాదాసీదా మనిషిని అమ్మగారు, రోజు పని, ఇంటికి వెళ్ళి నిద్ర, అంతే అన్నాడు. కానీ అతని కళ్ళలో ఒక ఆరాటం కనిపించింది. అఖిల మనసులో ఒక ఆలోచన మెదిలింది. రాజేష్, నాకు ఒక పని చేస్తావా? బయట నుండి చికెన్ బిర్యానీ తెప్పించు, నీతో కలిసి కడుపు నిండా తినాలనిపిస్తుంది అంది. ఆమె గొంతులో ఒక సవాలు, ఒక ఆహ్వానం. రాజేష్ ఒక పక్క ఆగాడు. అమ్మగారు, నేనా మీతో కలిసి అన్నాడు గౌరవం, సందేహం కలిగిన స్వరంతో. అవును రాజేష్, ఈ ఊరు ఈరోజు నీవు నేను సమానంగా కూర్చుంటాము, ఏ ఎటువంటి భేదాలు లేవు అంది అఖిల. ఆమె కళ్ళలో ఒక వెచ్చదనం. రాజేష్ ఆమె కళ్ మాటలకు లొంగిపోయాడు. చౌరస్తాలోని హోటల్కి వెళ్ళి రెండు ప్లేట్లు చికెన్ బిర్యానీ లెగ్ పీసులతో సహా తెచ్చాడు. ఇద్దరు ఇంటి ఆవరణలో మామిడి చెట్టు నీడలో కూర్చున్నారు. బిర్యానీ సుగంధం గాలిలో తేలింది. అఖిల రాజేష్లోని సరళతను, అతని నవ్వులోని ఆనందాన్ని చూసి ఆకర్షితురాలైంది. రాజేష్, నీవు ఎప్పుడు ఇంత నిజాయితీగా ఉంటావా అని అడిగింది అఖిల ఒక లెగ్ పీస్ తినడం మధ్యలో ఆగి. అమ్మగారు, నా జీవితం సాదాసీదాగా ఉంటుంది, అబద్ధాలు చెప్పడం నాకు రాదు. రాజేష్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఆ క్షణంలో ఇద్దరి మధ్య ఒక అనుబంధం ఏర్పడింది. రోజులు గడిచాయి. తరుణ్ ఇంకా పక్కూరులోనే ఉన్నాడు. అఖిల రాజేష్తో గడిపే సమయం ఎక్కువైంది. ఒకరోజు సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో కొబ్బరి తోటలో ఇద్దరు నడుస్తూ ఉన్నారు. అఖిల ఆగి, రాజేష్, నీకు ఎప్పుడైనా ఒకరి పట్ల ఇష్టం కలిగిందా అని అడిగింది. రాజేష్ ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉన్నాడు. అమ్మగారు, నాకు ఇష్టం కలిగినా నా స్థానం గుర్తుండి మౌనంగా ఉంటాను అన్నాడు. కానీ అతని కళ్ళు అఖిలను విడిచిపెట్టలేదు. అఖిల దగ్గరగా వచ్చి, రాజేష్, నీవు నా స్థానం గురించి ఆలోచించకు, నా హృదయం చెప్పేది విను అంది. ఆ క్షణంలో రాజేష్ ప్రేమతో తీరింది.